ఎలక్షన్ 2024లో భాగంగా మే 13వ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలింగ్ జరగనుంది. ఈ పోలింగ్ కోసం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. డీజీపీ ఆఫీస్ నుంచి కూడా క్లియర్గా సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కోసం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని జిల్లాల కన్నా అదనంగా central forces, central armed police forces Palnadu జిల్లాకి అలాట్ చేయడం జరిగింది. 19 కంపెనీల సెంట్రల్ ఫోర్సెస్ ఆల్రెడీ వచ్చాయి. అట్లనే దీనికి అదనంగా కర్ణాటక ఆర్మ్డ్ పోలీస్, తమిళనాడు ఆర్మ్డ్ పోలీస్, అట్లానే తమిళనాడు నుంచి హోమ్ గార్డ్స్ కూడా రావటం జరిగింది. వీళ్ళందరితో పాటు కట్టుదిట్టమైన బందోబస్తు ప్లాన్ తయారు చేయడం జరిగింది. ఈ బందోబస్తులో స్టాటిక్గా పోలింగ్ స్టేషన్స్లో ఉండే సిబ్బందితో పాటుగా ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్, అట్లానే quick response teams, sector mobiles ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి మండల స్థాయిలో రకరకాల ప్లేసెస్లో పొజిషన్ అయి ఉండి అక్కడ తిరుగుతూ ఉండి ఏ రకమైన సంఘటన రిపోర్ట్ అయినా కానీ ఇమీడియట్గా అక్కడికి వచ్చి తగు చర్యలు తీసుకునేలాగా వాళ్ళందరికీ ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ప్రజలందరూ గుర్తించాల్సింది ఏంటంటే highest number of central forces ఉండటం వలన ఇక్కడ ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగడానికి తావు లేకుండా పూర్తిగా అరేంజ్మెంట్స్ చేయటం జరిగింది. అందరూ ధైర్యంగా ఆ రోజున వచ్చి మే 13వ తారీఖున వాళ్ళ ఓటు హక్కు వినియోగించాలని ఆశిస్తున్నాం.